బీఆర్ఎస్ పార్టీలో అత్యంత కీలక పరిణామం చోటు చేసుకోబోతుందా? కవిత హట్టయిందా? తనకు పార్టీలో సముచిత స్థానం లేదని కవితకు క్లారిటీ వచ్చేసిందా? ఇదంతా KCR కు తెలిసే జరుగుతుందా? అందుకే కవిత రాజీనామాకు సిద్ధమైందా? అసలు రాజీనామా ఊహాగానాలు ఎందుకు వస్తున్నాయి? కవిత తన స్థాయిని, తన సమర్థతను ఎక్కువగా ఊహించుకోవడం వల్లే ఇదంతా జరుగుతూ ఉందా? దీనిపై ఓ డీటెయిల్డ్ అనాలిసిస్ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. బీఆర్ఎస్ అనే గులాబీ తోటంతా KCR కుటుంబం చుట్టూనే అల్లుకుంది. KCR తెలంగాణ ఉద్యమం అంటూ పాతికేళ్ల క్రితం పోరాటం స్టార్ట్ చేశారు. అంటే రెండు వేల ఒకటిలో. మొదట్లో మేనల్లుడు హరీష్ రావు చేదోడు వాదోడుగా ఆయనకు హెల్ప్ చేసేవారు. ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారు ఆయన. ఆ తర్వాత కుమారుడు ktr, కుమార్తె కవిత రంగంలోకి దిగారు. దాంతో ఆనాటి టీఆర్ఎస్ ప్రస్తుతం సకుటుంబ సపరివార సమేతంగా మారిన పరిస్థితి. పద్నాలుగేళ్ల పోరాటం తర్వాత బీఆర్ఎస్ సోలోగా అధికారంలోకి వచ్చింది. అదే రెండు వేల పద్నాలుగులో అప్పుడే KCR నవ తెలంగాణ సీఎం అయ్యారు. రెండు టర్మ్లు ప్రజలు పట్టం కట్టారు, పవర్ని కూడా సొంతం చేసుకున్నారు. దీంతో KCR కుటుంబానికి సైతం తగిన ప్రాధాన్యత దక్కుతూ వచ్చింది. అలా కవిత కూడా ఆనాటి టీఆర్ఎస్ ఈనాటి బీఆర్ఎస్లో అతి ముఖ్య భూమిక పోషించారు, అందులో నో డౌట్. పార్టీ కార్యక్రమాల్లో కూడా క్రియాశీలకంగా వ్యవహరించారు కవిత. తెలంగాణ ఉద్యమం టైంలో నాకు ఇప్పటికీ బాగా గుర్తు, సకల జనుల సమ్మె లాంటి కొన్ని ఉద్యమాలు జరిగాయి. ఆ టైంలో తెలంగాణ జాగృతి పేరుతో కవిత తన వంతు కృషి చేయడం చూశాను. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఆమె కూడా నిజామాబాద్ నుంచి ఎంపీగా గెలుపొందారు. అలా ఐదేళ్ల పాటు ఆమె పార్లమెంట్లో తన వాణిని వినిపించారు. అయితే ఇక్కడ ఓ అంశం తెరపైకి వస్తోంది. కవిత తనకు అందివచ్చిన అవకాశాన్ని ఎంత మేరకు వాడుకున్నారు అనేదే కీలకమైన పాయింట్గా తెలుస్తోంది. ఆమె ఎంపీగా ఉన్నప్పుడే ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరిగిందని, దాంట్లో కవిత పాత్ర ఉందని ఆమెని గత ఏడాది అరెస్ట్ కూడా చేశారు. అలా ఆమె తీహార్ జైల్లో ఏకంగా ఆరు నెలల పాటు ఉన్నారు. ఇది నిజంగా ఆమెకు అత్యంత కష్టతరమైన సమయంగా చెప్తారు. ఆ టైంలో బెయిల్ కోసం ఎన్నిసార్లు ప్రయత్నించినా న్యాయస్థానం రిజెక్ట్ చేస్తూ వచ్చింది. ఆరు నెలల తర్వాత న్యాయస్థానం ఆమెకు బెయిల్ మంజూరు చేసింది. తర్వాత తనకు పార్టీలో ప్రాధాన్యం తగ్గిందని కవిత పార్టీ అధినాయకత్వం మీద విమర్శలు చేయడం మొదలు KCR కు లేఖలు రాసే దాకా వెళ్ళింది వ్యవహారం. ఆ లేఖ లీక్ అవ్వడం, సొంత కుంపటితో ప్రజల్లోకి రావడం చూస్తూనే ఉన్నాం. అయితే ఆమె తనకు పార్టీలో కీలక స్థానం దక్కాలని ఆరాట పడ్డారు. కానీ దానికి తగిన విధంగా తనకు వచ్చిన అవకాశాలను మలుచుకోలేకపోయారు అనే టాక్ వినిపిస్తోంది. అందుకే ఆమె ఒక్కసారి మాత్రమే ఎంపీ అయ్యారు, రెండోసారి ఓటమి పాలయ్యారు. మరి పార్టీ అందించిన ప్రోత్సాహంతో ఆమె మరోసారి ఎంపీ అయి ఉంటే ఆమె కూడా పట్టు పెరిగేది అనే వాదన తెరపైకి వస్తోంది.
ఏ రంగంలో అయినా వారసత్వం అన్నది ఒకసారి మాత్రమే ఉపయోగపడే అవకాశంగా చూడాల్సి ఉంటుంది. అది చాలా సందర్భాల్లో రుజువైంది కూడా. ఆ తర్వాత ఎవరికి వారు తమ సొంత సత్తాను పదును పెట్టుకుంటేనే పైకి ఎదుగుతారు. ఇది ఎవరు కాదనలేని సత్యం. కానీ కవిత మాత్రం వారసత్వం విషయంలో హక్కుగా చూస్తున్నారా అన్న చర్చ తెరపైకి వస్తోంది. అన్న ktr మీద ఆమె ఆగ్రహంతో ఉంటూ బీఆర్ఎస్ వ్యతిరేక మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం, క్లిష్టకాలంలో పార్టీని ఇబ్బందులు పెట్టడం దాకా వెళ్లారు అనే వర్షన్ ఈ ఎపిసోడ్లో తెరపైకి వస్తుంది. దాంతోనే ఆమె పుట్టి పెరిగిన బీఆర్ఎస్లో ఈరోజు ఆమెకు తగిన మద్దతు దక్కటం లేదు అనేవాళ్ళు లేకపోలేదు. రాజకీయంగా తప్పటడుగులు వేస్తే కనుక అవి పాతాళానికే దారి చూపిస్తాయని చరిత్ర అనేక మార్లు చూపించింది అని కూడా కొంతమంది గుర్తు చేస్తున్న పరిస్థితి. కవిత బీఆర్ఎస్కి పునాదిగా ఉండాల్సిన నేపథ్యం నుంచి ప్రత్యర్థులకు ఆయుధంగా మారుతున్నారు అన్న చర్చ అయితే ఆ పార్టీలో ఉంది. పార్టీ తండ్రిది, అన్న చేతికి వెళ్తోంది అన్న అక్కసుతో ఆమె చేస్తున్న తప్పులన్నీ కూడా బీఆర్ఎస్కి అతిపెద్ద తలనొప్పిగా మారాయని, అందుకే ఆమెను BRS Party నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉన్నట్లు, ఆ దిశగా చర్చలు కూడా నడుస్తూ ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే కనుక తనకు సానుభూతి వస్తుంది అన్న ఆలోచనతో ఆమె ఉన్నారని, అందుకు తగ్గ వ్యూహం రచించి తర్వాత సస్పెండ్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలో పార్టీ ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరో అంశం ఏంటంటే బీఆర్ఎస్ పెద్దలు కవితపై ఇండైరెక్ట్ ఆరోపణలు కొన్ని చేశారు. బీఆర్ఎస్ పెద్దలు ఆమె విషయంలో అలా చేయకుండా ఉండాల్సింది అనే వాదన కూడా తెరపైకి వస్తుంది. చేయాల్సిందంతా ఆమెనే చేసుకోమని వదిలేస్తే బాగుండేది, ఆమె ఏమీ తోచక సైలెంట్ అయిపోయేది అనేది కొంతమంది వాదన. ఆవిడ ఒకటి అనడం, వీళ్ళు మరొకటి అనడంతో పార్టీ పరువు బజారున పడుతుంది కాబట్టి మౌనంగా ఉంటే తన దారి తాను చూసుకునేది కదా, ఇష్యూ పెద్దదవ్వకుండా అనేవాళ్ళు ఉన్నారు. సో మొత్తం మీద ఇప్పుడు ఆమె నిర్ణయం తీసుకోవాల్సిన టైం వచ్చేసింది, అది క్లియర్గా తెలుస్తోంది. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందుల్లోకి నెడుతూ బహిరంగ లేఖను సంధించడం కూడా చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి. ఈ లేఖలో ఆమె ఏకంగా బీఆర్ఎస్ అధినాయకత్వం మీద తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సింగరేణి కార్మిక సంఘం నుంచి తనను తొలగించడం మీద ఆమె అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తాను పార్టీలో జరుగుతున్న విషయాలను బయటపెట్టడంతోనే తన మీద కక్ష కట్టారని ఆమె లేఖలో ఆరోపిస్తూ ఉన్నారు. టీజీబీకేఎస్ గౌరవ అధ్యక్షురాలి పదవి నుంచి తాను అమెరికా వెళ్ళినప్పుడు తొలగించడం ఏంటని, ఇదేమి ధర్మమని ఆమె ప్రశ్నించారు. గతంలో తాను అమెరికాలో ఉన్నప్పుడు తాను KCR కి రాసిన లేఖను బయటపెట్టారని, ఇప్పుడు కూడా తాను అమెరికాలో ఉంటే తన పదవిని తీసి అవమానించారు అని ఆమె అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. కవిత ఇక బీఆర్ఎస్లో ఉండే పరిస్థితి లేదని, ఆమె వెళ్ళిపోవడానికి సిద్ధమై ఈ విధంగా అధినాయకత్వాన్ని ఇరుకున పెడుతున్నారని అనేది వినిపిస్తూ ఉంది. ఇప్పటికే ఆమె వీలు దొరికితే చాలు బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. చాలా కాలంగా ఆమె తెలంగాణ భవన్కి వెళ్ళడమే మానుకున్నారు. ఇప్పుడు ఆమె బహిరంగ లేఖ రాయడంతో తాను ఉండడం లేదని సంకేతాలు పంపుతున్నారా అనే వాదన తెరపైకి వస్తుంది. తనను కీలక పదవిలో నుంచి తొలగించడం మీద ఆమె మండిపడుతున్నారు. ఒక విధంగా తనకు ఇది తీరని అవమానంగా భావిస్తున్నారు. దాంతో ఆమెకు పార్టీకి రాజీనామా చేయడం తప్ప వేరే మార్గం లేదని అంటున్నారు. మరోవైపు చూస్తే బీఆర్ఎస్ ట్యాగ్తో ఆమె చేస్తున్న ఆరోపణలు, రాస్తున్న లేఖలు, ఆమె వ్యవహార శైలిని అంతా చూస్తున్న బీఆర్ఎస్ పెద్దలు సైతం ఆమె పార్టీని వీడితే బెటర్ అని భావిస్తున్నారా అన్నది కూడా చర్చకు వస్తోంది. మొత్తం మీద చూస్తే కవిత బీఆర్ఎస్కి గుడ్ బై కొట్టే రోజు ఎంతో దూరంలోనో లేదు. త్వరలోనే కవిత ఓ నిర్ణయం తీసుకున్న ఆశ్చర్యపోనవసరం లేదు అనే వాదన వినిపిస్తోంది. మ్యాటర్ చిన్నదే, KCR రంగంలోకి దిగితే అంతా సెట్ అవుద్ది. అసలు కవిత డిమాండ్స్ ఏంటో కనుక్కొని ఆ దిశగా KCR ఇష్యూని సాల్వ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది కుటుంబానికి సంబంధించిన, కుటుంబంతో పార్టీకి ముడిపడిన ఉన్న అంశం కాబట్టి ముందు కుటుంబాన్ని చక్కదిద్ది తర్వాత పార్టీ బలోపేతంపై ఫోకస్ పెడితే బాగుంటుంది అనేవాళ్ళు లేకపోలేదు. లేకపోతే ఇది చినికి చినికి గాలివానలా మారి పక్కలో బల్లెం అయ్యే అవకాశం కూడా ఉంది. దాంతోపాటు ఓట్లను చీల్చే అవకాశం కూడా లేకపోలేదు. అందుకు తగ్గ ఆలోచన KCR చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక రంగంలోకి KCR దిగాల్సిందే అనేవాళ్ళు లేకపోలేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.